Party of India S D P I party మన నంద్యాల జిల్లానే కాదు, మన స్టేట్ కాదు, నేషనల్ లెవెల్ ఎవరి ఎవరికైనా పని చేస్తుందంటే కేవలము ప్రజల హక్కుల కోసము వాళ్ళ కోసం పోరాడే పార్టీ ఏదో ఉంటే కేవలం ఎస్డిపిఐ పార్టీ ఉండేది. కానీ మనకు మంత్రివర్యులు ఫారూక్ గారు మనకు హామీ ఇచ్చినట్టు చేస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు పని అయితే నీరు పూర్తి కాలేదు, ఇంతవరకు పూర్తి కాలేదు. కానీ ఇక్కడ మనం చూసుకునే పార్టీ అయితే ముప్పై విలేజ్లు ఉన్నాయి, ముప్పై విలేజ్ దగ్గర దగ్గర పల్లెటూర్లు ఉన్నాయి. కానీ ఆ పల్లెటూరులో ఎంత ఇబ్బంది పడుతుంది, వాళ్ళ గురించి ఆలోచన చేసే బాధ్యత ఎవరిది? బాధ్యత ముఖ్యంగా పాయింట్ అంటే మనకు బాధ్యత అనేది చాలా విలువ అది. అరే సరే భయ్యా, మీకు చేత కాలేదు, మీరు రిజైన్ రిజైన్ చేసేయరు. మీరు రిజైన్ చేస్తే వచ్చే మంత్రిని మేము అడుగుతాం కదా హక్కులు. చేతగా రిజైన్ చేసేయాలా, చేస్తే వచ్చే మంత్రి హక్కు అయితే అడుగుతాం మేము. కానీ ఇట మీరు రిజైన్ చేయలేరు, ఇట మీరు పని చేయలేరు. అటువంటి ఎందుకు మీరు హామీలు ఇవ్వాలి? మీరు హామీలు ఇచ్చే అవసరం లేదు. కానీ మా ఫ్రెండ్ గతంలో ఒక మాట చెప్తాండే, మా ఫ్రెండ్ రైతు ఆయన వాడిని చెప్తాండే, ఒరే ఏదైనా అని మనం చేద్దానికి ఎద్దు తీసుకుపోతానుగా ముళ్ళు కట్ట పక్కన ఉంటుందిరా, అట్ట ముళ్ళు కట్టేలాగా మీరు తయారు కావాలా, కూర్చుంటారు అప్పుడప్పుడు వాళ్ళు కూర్చుంటే వాళ్ళకు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏందో, వాళ్ళు వాళ్ళు చెప్పిన బాధ్యత ఏందో వాళ్ళకు మధ్యలో వస్తాడు అప్పుడప్పుడు అన్నాడు. కానీ అది నిజంగా కరెక్ట్, నా ఫ్రెండ్ చెప్పినట్టు అదే విధంగా జరుగుతుంది. మేము Social Democratic Party of India demand చేస్తున్నాం. మేము ఎంత ఏదైనా కానీ జరగని బ్రిడ్జి మీద ఏదైనా జరిగితే ఒకవేళ దానికి ఏమి ఇస్తారు మీరు? చెక్కు రూపంలో ఒక అమౌంట్ ఇస్తారు మీరు, అంతే అది. కానీ ఆ చెక్కు రూపంలో అమౌంట్ ఇచ్చాక ముందే మీరు ఏదైనా ప్రాణ ప్రాణ నష్టం జరగకముందే ఏదైనా కానీ మీరు చేయాలని మేము ఎస్డీపీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాము. జై ఎస్డిపిఐ, జై హింద్.